ఇవన్నీ చేయగలిగితే పబ్లిక్లో ఒక పాజిటివ్ చర్చ్ వస్తుంది థ్యాంక్ యూ డౌట్స్ ఉంటే మీరు వన్ మినిట్ మీకు ఏమైనా డౌట్స్ కానీ క్లారిటీ సార్ అనంతపూర్ సార్ సార్ వి నీడ్ సపోర్ట్ ఇన్ ఇంక్రీజింగ్ ద నంబర్ ఆఫ్ సీట్స్ ఇన్ దిస్ రెసిడెన్షియల్ స్కూల్ సార్ యాక్చువల్లీ మోస్ట్ ఆఫ్ ది మండల్స్ బార్డరింగ్ ద కర్ణాటక సార్ చాలా మంది గ్రీవాన్సర్స్లో దే ఆర్ రిక్వెస్టింగ్ ఫర్ మోర్ సీట్స్ సార్ ఎస్సీ రెసిడెన్షియల్ బీసీ రెసిడెన్షియల్ కేజీబీవీ మోడల్ దాని ఇవ్వడం వలన సార్ యాక్చువల్లీ ద బర్డన్ ఆన్ ద ఫ్యామిలీ విల్ కమ్ డౌన్ ఇట్ విల్ హావ్ అన్ ఇన్డైరెక్ట్ ఎఫెక్ట్ ఆన్ ది చైల్డ్ మ్యారేజెస్ అండ్ పాజిటివ్ ఎఫెక్ట్ ఆన్ దాట్ సార్ సార్ ఇప్పుడు చిన్న సబ్జెక్ట్ సార్ ఆయన చెప్పిన దానికి ఇప్పుడు బీసీ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ తీసుకుంటే టోటల్ ఇన్టేక్ కెపాసిటీ చూస్తే ఖాళీలు ఉన్నాయి సార్ కొన్ని ఏరియాస్లో అట్లా డిమాండ్ ఉంది కొన్ని స్కూల్స్లో గ్యాప్ ఉంది అవి నేను అడ్జెస్ట్ చేస్తాను సార్ చేయడం యాంగిల్ సార్ రెండోది ఒకవేళ గ్యాప్లు ఉంటే ఆ గ్యాప్ల్లో అదర్ కమ్యూనిటీస్ లోకల్గా ఎవరైనా సరే డిమాండ్ ఉంటే అడ్జస్ట్ చేయడం కూడా అవసరం ఆ కమ్యూనిటీ ఎగ్జాస్ట్ అయిన తర్వాత గ్యాప్లు ఉంటే వేరే కమ్యూనిటీ అడ్జస్ట్ చేయండి లోకల్గా ఫస్ట్ ప్రియారిటీ నెటివిటీ ఆల్ రెసిడెన్షియల్ స్కూల్స్ సెకండ్ యాంగిల్ ఆల్ కలెక్టర్స్ ఐస్కింగ్ యూ విద్యా వాలంటీర్స్ నో సీట్లు ఖాళీ ఉండి అకామిడేషన్ ఉంటుంది ఇక్కడే చెప్తున్నా సెకండ్ యాంగిల్ ఎక్కడ కూడా టీచర్స్ లేరనే పరిస్థితి రాకూడదు ఇది వాలంటీర్స్ని పెట్టి ఇవి రిక్రూట్మెంట్ కావడానికి డిఎస్సిలు లేట్ అయినా ఎవ్రీవేర్ యూ హెట్ రిక్రూట్ వాలంటీర్స్ దీనివల్ల టీచర్స్ వల్ల ఎడ్యుకేషన్ క్వాలిటీ దెబ్బ తినకూడదు అది ఎన్ని పోస్ట్లు ఉన్నాయో అన్ని పోస్టులు మీరు కావాలంటే వాలంటీర్ తీసుకోండి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కెన్ రివ్యూ అండ్ దెన్ గివ్ ఇన్స్ట్రక్షన్ సూటబుల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాలంటీర్స్ గా ఎక్కడైనా డిఫిషన్స్ ఉంటే సబ్జెక్ట్స్ కి కామన్ గా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ గైడ్ లైన్స్ ఇస్తే మేము అన్ని దాన్ని పాటించి తీసుకుంటాం అందుకే ఆ గైడ్ లైన్స్ ఏమంటున్నాను రెసిడెన్షియల్ స్కూల్స్ లో కూడా ఆ గైడ్ లైన్స్ ప్రకారం మీరు రిక్రూట్ చేసుకోండి సార్ సింపుల్ సబ్మిషన్ ఏంటంటే అసలు విజిబిలిటీ లేదు సార్ మాకు టు టేక్ ఎనీ డెసిషన్స్ ఐ వాస్ ద డిపార్ట్మెంట్ ఆఫ్ క్రియేటింగ్ ఆల్ ది డాష్ బోర్డ్స్ స్టూడెంట్ టీచర్ ఎక్కువ ఉంది ఎక్కడ తక్కువ ఉంది అసలు వీఆర్ నాట్ ఏబుల్ టు ఈవెన్ గెట్ గ్రాన్యులారిటీ ఆఫ్ ద డేటా సార్ మాక్సిమం అనదర్ వన్ వీక్ ఆ గ్రాన్యు గ్రాన్యులారిటీ వస్తుంది సార్ ఆటోమేటిక్ ఎలకేషన్స్ అంతా సైంటిఫిక్ మేనర్లో మీకు కంప్లీట్ గవర్నమెంట్ కూడా విజిబిలిటీ లేదు మేము టార్చ్ లైట్ వేసుకుని వెళ్తాం మీరు కూడా వెళ్ళండి ఆల్ ఆఫ్ యూ మూవ్ ఫార్వర్డ్ ఇన్ ద దైరెక్షన్ కర్నూలు కూడా ఆల్మోస్ట్ అలా కేజీబీవీలో సేమ్ ఏదో ఇష్యూస్ మాకు మొత్తం ఆడ ఒక ఫోర్ మండలతో ఎక్కువ మైగ్రేషన్ ఉంటుంది సార్ వేరే ఇప్పుడు వేరే హాస్టల్లో స్కూల్స్ కంటే అంటే కూడా కేజీబీవి ఎక్కువ అడుగుతాడు సార్ దాంట్లో మనకి మాక్సిమం ఫార్టీ సీట్స్ మాత్రమే ఉంటాయి సార్ సో రిక్వెస్ట్ సార్ నెక్స్ట్ ఇయర్ అట్లీస్ట్ ఇంక్రీజ్ ద స్కూల్ చేస్తారు ఎందుకంటే సార్ పిల్లలు ఒకరి మీద ఒకరు ఆ సిచువేషన్ సిచువేషన్ అలా ఉంది సార్ అక్కడ సో కేజీబీ స్కూల్స్ ఇయర్ మీరు ఉండేదాన్ని మేనేజ్ చేయండి నెక్స్ట్ ఇయర్కి ఎట్లా మనం ఇంప్రూవ్ చేయాలో సో మాక్సిమం టీచర్ వేకెన్సీలు కర్నూలులో ఉన్నాయి సార్ బట్ మీరు చెప్పినట్టుగా సార్ ఇస్తారేం చేస్తామంటే ఎవరైతే వాలంటీర్గా ఫ్రీగా స్కూల్ టైం కాకుండా చెప్తారో వాళ్ళని డిసైడ్ చేసి ప్లానింగ్ యా ంగ్ అంగన్వాడీస్ దీంట్లో సెంటర్స్లో డ్రింకింగ్ వాటర్ కనెక్ట్ చేయడానికి చూడండి అన్నింటిలో కూడా హండ్రెడ్ డేస్లో ఎలక్ట్రిసిటీ ఇవ్వండి న్యూట్రీ గార్డెన్స్ అన్ని అంగన్వాడీల్లో నరేగా డబ్బులు కూడా ఖర్చు పెట్టి కొంచెం లింకింగ్ పెట్టి వర్కౌట్ చేయండి అదే మరియు సూపర్వైజర్స్ టీఏ డిఏ ఇవ్వలేదని చెప్పే ఉద్దేశంతో ఎవరు పోవడం మానేశారు

एक आने देना प्रॉब्लम होंटे ये लंट कंटेंटेंसीज़ विल गिव मनी इमीडिएट के सेट चेंड इधर अंगन मरीज़ सर अंगन मरीज़ ये तो चे स्कूल सर माना माना वोडियर्स कॉलेज यस सर ओ कई दिन तो स्कूल है ब्रॉल मिल रहा है ये जो ट्रिब्यूलेटर्स ओके सो विल गो तू डी नेक्स्ट सब्जेक्ट नाउ हेल्थ हेल्थ